Hi friends, welcome back to R K Creations. ఈ రోజు అయితే నేను మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. కాయిన్ చూస్తున్నారు కదా, five rupees coin. ఈ కాయిన్ బ్యాక్ సైడ్ అయితే ఒక ఫోటో చూడొచ్చు మీరు. సో ఈ చిత్రంలో ఉన్నదైతే motilala nehru గారు. అయితే మీకైతే motilala nehru గారి గురించి చాలా మందికి అయితే తెలుసు. అదేవిధంగా మనమైతే ఈ వీడియోలో motilala nehru గారి గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఈ యొక్క కాయిన్ యొక్క ప్రైస్ కూడా ఈ రోజు అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి రావడం జరుగుతుందన్నమాట. motilala nehru గారు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో మే ఆరున జన్మించడం అయితే జరిగిందన్నమాట. ఈయన భారత స్వతంత్ర సమర యోధుడు. అదేవిధంగా భారత జాతీయ కాంగ్రెస్ లో కూడా ఈయన ఒక నాయకుడు అన్నమాట. motilala nehru గారు ఆగ్రాలో జన్మించడం జరిగింది. అయితే ఈయన యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్టయితే వీళ్ళదైతే కాశ్మీర్ పండిట్ల కుటుంబం అన్నమాట. కాశ్మీర్లో ఉన్నటువంటి పండిట్ల గురించి చాలా మందికి అయితే తెలుసు కదా. సో ఆ యొక్క పండిట్ల కుటుంబానికి చెందినటువంటి వారు ఈ యొక్క motilala nehru గారు. మహాత్మా గాంధీ గారి మార్గదర్శకత్వంలో ఈయనైతే జాతీయ స్వాతంత్ర ఉద్యమంలోను అదేవిధంగా రాజకీయాల్లోనూ కూడా ప్రవేశించడం అయితే జరిగింది. కాయిన్ ని నూట యాభైవ జయంతి సందర్భంగా భారత గవర్నమెంట్ అయితే ఈ కాయిన్ ని రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఈ కాయిన్ తో పాటు మీకు one fifty rupees silver coin కూడా రిలీజ్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఈ రెండు కాయిన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే ఈ రెండు కాయిన్స్కి కలిపి మనకి nine thousand four hundred forty eight rupees అయితే వస్తుందన్నమాట. సింగిల్ కాయిన్కి అయితే తక్కువ వస్తుంది మనకి, రెండు కాయిన్స్ ఉంటే ఎక్కువ డబ్బులు అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఇలాంటి కాయిన్ ఇంకా వన్ ఫిఫ్టీ రూపీస్ కాయిన్ కూడా మీ దగ్గర ఉన్నట్లయితే నైన్ థౌజండ్ రూపీస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సింగిల్ కాయిన్కి మనకి థౌజండ్ లోపే ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ కాయిన్ ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకైతే అదృష్టం అని చెప్పాలి, ఎందుకంటే టెన్ థౌజండ్ వరకు వాళ్ళైతే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా. సో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే కాయిన్స్ బజార్లో వెబ్సైట్లో అయితే పెట్టి అమ్ముకోండి ఫ్రెండ్. అదేవిధంగా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.